Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడారు. సార్ నమస్కారం సార్. సార్, ఐబొమ్మ రవి అరెస్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అతనికి సంబంధించిన కొన్ని వార్తలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి సార్. అతన్ని ఆర్మీలోకి తీసుకోబోతున్నారంటూ వార్త వైరల్ అవుతుంది. అంటే అతని టాలెంట్ని, స్కిల్స్ని ఉపయోగించుకోవాలి, పోలీస్ శాఖలో జాబ్లు ఇవ్వాలని కూడా డిమాండ్లు అయితే వస్తున్నాయి. మరి రవిని ఇప్పుడు ఆర్మీలోకి కావచ్చు, పోలీస్ శాఖలోకి కావచ్చు తీసుకునే అవకాశాలు ఏమన్నా కనిపిస్తూ ఉన్నాయా? అలాగే అతనికి సంబంధించి కొన్ని ఇన్వెస్టిగేషన్కి సంబంధించి కస్టడీలో ఏం జరిగిందని బయటకు వచ్చేసింది. అతను నాకు తెలియదు, గుర్తులేదు అన్నట్టుగా సమాధానాలు చెప్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ ఏ విధంగా ఉంది రవిది, ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు సార్?
యా ఐబొమ్మ రవి ఎపిసోడ్ ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. కొత్త కొత్త వార్తలు వస్తున్నాయి. ఒక పక్క పోలీసుల విచారణలో ఐబొమ్మ రవి ఉన్నాడు. ఎందుకంటే ఐదు రోజులు అతన్ని పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. నాలుగు రోజులు అయిపోయింది, ఈరోజు ఐదో రోజు. సో ఐదు రోజులు అయినాక మళ్ళీ కోర్టుకు పెట్టే అవకాశం ఉంది. సో ఈ ఐదు రోజుల్లో రవి పెద్దగా ఏమీ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, ప్రతిదానికి తెలియదు, గుర్తులేదు అంటున్నారు. తన హార్డ్ డిస్క్లకు సంబంధించి అతను పాస్వర్డ్లు పెట్టాడు, అవి ఓపెన్ కావట్లేదు. పాస్వర్డ్లు చెప్పమ ఐడి పాస్వర్డ్లు చెప్పమంటే కూడా నాకు మర్చిపోయినాను, గుర్తులేదు, అది ఎప్పుడో పెట్టాను, నాకు అనేక పాస్వర్డ్లు ఉంటాయి, గుర్తులేదు అని చెప్తున్నాడు. అందుకని ఇప్పుడు ఎథికల్ హ్యాకర్ని పిలిపించి వాటిని బ్రేక్ చేసి ఓపెన్ చేసేదానికి ట్రై చేస్తున్నారు. అట్లాగే ఈ నెట్వర్క్ ఏంటి, ఐబొమ్మ రవి వరకు ఎవరున్నారు, క్రిమినల్ నెట్వర్క్ ఉందనేది కూడా ఒకటి పోలీసులు చెప్తున్నారు. అంటే మామూలుగా ఈ మధ్య కాలంలో మనకి సైబర్ క్రైమ్ అనేది విపరీతంగా దాదాపు ఇరవై ముప్పై రెట్లు ఎవరి ఇయర్ పెరుగుతూ ఉంది. కోట్లాది, వందలాది, వేలాది కోట్ల రూపాయలు ప్రజల నుంచి కాజేస్తున్నారు. ముఖ్యంగా డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్ట్ ద్వారా మనల్ని ఎక్కడో ఉండి మనకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి వీడియో కాల్ చేయమంటారు. వీడియో కాల్ చేస్తే అవతల ఒక సిబిఐ ఆఫీస్ లాగా ఆఫీస్ సెటప్ ఉంటుంది. అక్కడి నుంచి వాళ్ళు మనల్ని ఇట్లా నీ ఆధార్ కార్డు పేరుతో ఒక నెంబర్ ఉంది, ఆ నెంబర్తో టెర్రరిస్టులకి లింకులు ఉన్నాయి, లేకపోతే ఇంత డబ్బులు స్కామ్లో ఉంది, ఇవన్నీ చెప్పి మన దగ్గర నుంచి డబ్బుల్ని బ్యాంకుల్లో నుంచి లాగుతారు. మన ట్వంటీ ఫోర్ అవర్స్ వీడియో కాల్లోనే ఉండాలని చెప్తారు, ఎవరికి చెప్పొద్దు అంటారు. దీన్ని డిజిటల్ అరెస్ట్ అంటారు. ప్రత్యక్షంగా అరెస్ట్ కాదు కానీ వాళ్ళ కంట్రోల్లోనే మనం ఉండాలి. ఎక్కడికి పోయినా వాళ్ళు వాళ్ళు చెప్పినప్పుడు అంతా ఓపెన్ చేయాలి చేయాలి బ్యాంకుకి పోయి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలాగా డబ్బులు చాలా మంది దగ్గర భయపెట్టి చేస్తున్నారు. అది ఏమన్నా రవి ఇన్వాల్వ్ అయ్యాడా అట్లాంటి క్రైమ్స్తో, ఎంతమందిని డిజిటల్ అరెస్ట్ చేశాడు రవి, ఈ యాంగిల్లో చేస్తున్నారు. సో ఒక అంటే మనం పరిశీలిస్తే ఒకటి ఏంటంటే విపరీతంగా రవికి ప్రజల్లో ఆదరణ వచ్చింది. అతను ఒక హీరోలాగా చూస్తున్నారు, రాబిన్ హుడ్ లాగా చూస్తున్నారు. అంటే ఈ సినిమా వాళ్ళకి మంచి బుద్ధి చెప్పాడు, మనకి చీప్గా మంచి క్వాలిటీ అందించాడన్న ఇది జనంలో ఉంది. దీనికి కారణాలు ఏదైనా కానీ అదైతే వాస్తవం.
చాలామంది హౌస్ వైఫ్, స్త్రీలు, పిల్లలు అందరూ కూడా రవి మా హీరో, రవి మా హీరో అని పెడతారు. పోలీసులు రెచ్చగొట్టే కొద్దీ సజ్జనారు నేను అరెస్టులు చేస్తాను అవన్నీ చెప్పే కొద్దీ ఇంకా జనం రెచ్చిపోతున్నారు. ఎంతమందిని అరెస్ట్ చేస్తావు చేసుకున్నట్టు సజ్జనారు వ్యూహం అటర్ ఫ్లాప్ అయిందని మనకు అర్థమైపోయింది.
ఉమ్.
సో ఇప్పుడు ఏం చేస్తున్నట్టు ఉన్నారు పోలీసులు, ఇతను క్రిమినల్ లాగా చిత్రీకరించడానికి ట్రై చేస్తున్నారు. అంటే డేటాలు అమ్మేస్తున్నారు, భయపెడుతున్నారు ఒకటి. రెండు, ఇతను జల్సాలు చేస్తారు, ప్రతి ఇరవై రోజులు విదేశాలకు వెళ్ళి జల్సాలు చేస్తాడు అనేది ఒకటి రెండో విషయం తీసుకొస్తున్నారు. మూడోది, ఇతను సైబర్ క్రైమ్లో కూడా ఇన్వాల్వ్ అయ్యాడు అనేది మూడో విషయం తీసుకొస్తున్నారు. కానీ ఈ మూడు విషయాలు కూడా జనం మీద పెద్ద పనిచేయ, ఎవరు నమ్మట్లే. పోలీసుల వెర్షన్ని ఏది రవి గురించి ఏం చెప్పినా వీళ్ళు నమ్మట్లేదు. ఎందుకంటే వీళ్ళు కావాలనే చేస్తున్నారు తెలిసిపోయింది పోలీస్ ప్రజలకి. అంటే ఏ వీళ్ళు అతి చేశారు. రవిని మామూలుగా అరెస్ట్ చేస్తుంటే ఎంత సింపతి వచ్చుండదు. మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా వచ్చి తను ఏదో ఒక ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ని పట్టుకున్నట్టు బిల్డప్లు ఇచ్చి చేయడంతో అందరికి కూడా ఇప్పుడు రవి క్రైమ్ చేస్తే దాంట్లో వీళ్ళు కూడా భాగమైనట్టే కదా. ఆయన ఇప్పుడు అప్లోడ్ డౌన్ ఆయన సైట్లో నేను సినిమా చూస్తే రవి క్రైమ్లో నేను కూడా భాగమైనట్టే. సో రవిని తిడితే నన్ను తిట్టినట్టుగానే నేను ఫీల్ అవుతాను. అలాగా లక్షల మంది, కోట్ల మంది, సంవ నెలకు ముప్పై ఏడు లక్షల మంది అతని సినిమాలు చూసినారనేది చెప్తున్నారు పోలీసులు. ఆ రకంగా కోట్లాది మంది ఐబొమ్మ వల్ల సినిమాల్ని హాయిగా మంచి క్వాలిటీతో సెల్ ఫోన్లో చూసుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళందరికీ రెండు ఉంటుంది, ఒకటి గిల్ట్ ఉంటుంది, నేను కూడా రవి క్రైమ్లో భాగం కాదని. రెండు, రవి వల్ల నేను ఇన్ని సినిమాలు హాయిగా చూసుకున్నాను కదా ఐబొమ్మ పుణ్యమా అని. ఇప్పుడు అటువంటి రవిని వీళ్ళు విలన్లు అంటారు ఏంటి అనే కోపం కూడా ఉంది. ఈ కోపానికి రీజన్ ఏంటి, వీళ్ళు మాత్రం వీళ్ళు కాపీ కొట్టలేదా? ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ చెప్పాడు, ఈ సినిమా చూసేవాళ్ళంతా కూడా నేరస్తులు అన్నట్టు చెప్పాడు రామ్ గోపాల్ వర్మ. మరి ఆయన ఆయన కూడా ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తే ఆయన కూడా అనేక సినిమాలు కాపీ కొట్టి తీశాడు కదా. గాడ్ ఫాదర్ లేకపోతే రామ్ గోపాల్ వర్మ లేదని స్టేట్మెంట్ ఇవ్వచ్చు మనం.
ఉమ్.
మరి గాడ్ ఫాదర్కి డబ్బులు ఇచ్చాడు ఆయన, వాళ్ళ నవల్ రైటర్కి ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. మరి కాపీ కొట్టాడు కదా. కాబట్టి లాజిక్లు పనిచేయవు ఇక్కడ. సెంటిమెంట్ ఉన్నప్పుడు లాజిక్లతో నేను దాన్ని దెబ్బ కొడతా అంటే పనిచేయవు అవి. లాజిక్లు కూడా కామెడీ అయిపోతుంది. ప్రశ్నలు మనం అడిగేటప్పుడు మనకు కూడా ఆ ప్రశ్న వస్తుంది. సో అలాగా ఇప్పుడు ఇండస్ట్రీ వాళ్ళు ఏంటంటే ఈయన్ని ఇలాగ అంటున్నారేంటి, ఇతను మాకు ఎంత నష్టం చేశాడు అనేది ఫస్ట్ అన్నారు. తర్వాత అది కూడా ఫలించలే, మీకు నష్టం అయితే మాకేంట్రా అన్నట్టుగా జనం ఇది చేస్తున్నారు. రెండోది ఏంటి, మీకే నష్టం అది రాజమౌళి అదే అన్నాడు, మాకంటే మీ మా నష్టాన్ని నువ్వు నీకు అంత అక్కరేంటి మా మీద, ఇప్పుడు వచ్చి చెప్తున్నావా మా, ఇంతకుముందు చెప్పొచ్చు కదా అని ఒకటి. రెండోది డేటా అంటున్నారు. మన డేటా అసలు కాపీ కొట్టినోడు ఎవడున్నాడు? వాట్సాప్లో లేదా, ఫేస్బుక్లో లేదా, ఇన్స్టాగ్రామ్లో లేదా, గవర్నమెంట్ దగ్గర లేదా డేటా? గవర్నమెంట్ దగ్గర లేకపోతే ఫోన్లు నా ఫోన్కి ఎట్లా వస్తాయి గవర్నమెంట్ నుంచి ఫోను?
కాబట్టి ఇవాళ మన డేటా ఏమి అందరి దగ్గర ఉంది. ఇప్పుడు నా డేటా కాపీ కొడుతూ కొట్టుకోను అనుకుంటా, నా బ్యాంక్ అకౌంట్ బాగుండి అంతవరకు నేను చూసుకుంటా తప్ప నా పేరు, నా ఆధారు, నా ఇంట్లో పేరు, నా టేస్ట్లు అన్నీ తెలిసిపోదు. మన ఇద్దరు ఇప్పుడు నేను మాట్లాడేది కూడా నా ఫోన్ వింటది. నేనేమన్నా షూల గురించి మాట్లాడితే నాకు మొత్తం యాడ్లు షూలేవే వస్తుంటాయి. ఫేస్బుక్ ఓపెన్ చేసినా ఏం చేసినా షూలు యాడ్లు వస్తుంటాయి. నేను ఈ మధ్య అది జిమ్ గురించి చూస్తే మొత్తం నాకు జిమ్ యాడ్లే వస్తున్నాయి, ఎక్కడ చూసినా అవే వస్తున్నాయి. కాబట్టి మన ఫోన్లు వింటున్నాయి, ఫోన్లలో ఏ యాప్లు ఉన్నాయో కూడా మనకు తెలియదు, అవన్నీ వింటున్నాయి. కాబట్టి ఇవాళ రవి ఒకడే డేటా దొంగిలించి మనల్ని ఏదో నాశనం చేస్తాడనేది కూడా ఎవడు నమ్మట్లేదు. అంటే పోలీసులు ఏమి చెప్పినా, రవి గురించి వ్యతిరేకంగా ఏం చెప్పినా ఎవరు నమ్మే పరిస్థితులు లేరు ఇవాళ. సో ఇప్పుడు ఏం చే దీంతో కొంతమంది ఏం చేస్తున్నారు, శివాజీ లాంటి వాళ్ళు రవిని మంచిగా వాడుకోవాలి, ఇప్పుడు మావోయిస్టులు సరెండర్ అయితే వాళ్ళకి పోలీసు ఉద్యోగాలు అన్నీ ఇస్తున్నారు కదా, మరి వాళ్ళకంటే రవి ఏమైనా ఎక్కువ క్రైమ్ చేశాడా? మావోయిస్టులు అనేక మందిని చంపిన వాళ్ళు వస్తే కూడా వాళ్ళకి రివార్డులు ఇస్తున్నారు, వాళ్ళకి రిహాబిలిటేషన్ ఇస్తున్నారు. అట్లాగే రవికి కూడా ఆయన తప్పు చేసి ఉండొచ్చు లీగల్గా, సో వచ్చాడు కదా, ఇప్పుడు అతను ఏదో ఆయన డబ్బుల కోసము ఇబ్బందులు తప్పు చేశాడు, ఇప్పుడు అతన్ని వాడుకోండి, అతని టాలెంట్ వాడుకోండి, మిలిటరీలోకి పెట్టుకోండి, మిలిటరీలోకి పెట్టిన పాకిస్తాన్ మీద వదలండి అతన్ని, పాకిస్తాన్ని అతలాకుతలం హ్యాకింగ్, పాకిస్తాన్లో ఉండే సర్వర్లంతా హ్యాక్ చేయమని చెప్పండి, పాకిస్తాన్ గందరగోళంలో పడిపోతుంది కదా రవి లాంటి వాళ్ళు ఉంటే, ఇతను ఒక టీమును పెట్టుకొని పాకిస్తాన్ మీద సైబర్ వారు చేయొచ్చు కదా, ఇలాగా చెప్తున్నారు. ఇవన్నీ సాధ్యం కాదు, గవర్నమెంట్ చేయలేదు.
అవును
కానీ అంటే రకరకాల ఇవి రవి చుట్టూ వస్తున్నాయి. అట్లాగే తీన్మార్ మల్లన్న కూడా తీవ్రంగా విరుచుకుపడ్డారు ఇతను సజ్జల, ఆయన పేరు సజ్జనార్ మీద.
సజ్జనార్.
ఈయన ఆర్టీసీ దీంట్లో ఉన్నప్పుడు వాళ్ళ బంధువులకి కాంట్రాక్ట్, వాటర్ బాటిల్ కాంట్రాక్ట్ ఇప్పించుకున్నాడు, ఇతను అన్ని ఫేక్ ఎన్కౌంటర్లు అవి ఇవన్నీ, దమ్మున్నోడు రవి, ఇవన్నీ ఇతను చెప్పాడు. అట్లాగే సినిమా ఇండస్ట్రీ మీద కూడా వీళ్ళ కోపం ఉంది. సినిమా ఇండస్ట్రీ టికెట్లు ఎక్కువ పెట్టడం, హీరోలు ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకోవడం అవన్నీ. దాంతో ఆర్జీవీ లాంటి వాళ్ళు మళ్ళీ లాజిక్లు అంటే మీరు గోల్డ్ ఎక్కువ పెంచితే వాటిని దొంగిలిస్తారా, అట్లాంటివి లాజిక్లు పెట్టారు. కానీ ఆ లాజిక్లు ఏం పనిచేయవు. ఇక్కడ ఏంటంటే క్లియర్గా మామూలుగా అంటే పెట్టుబడిదారు విధానాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఈ పెట్టుబడిదారు విధానం ఏమి రామ్ గోపాల్ వర్మ చెప్తున్నట్టు అంత ఫ్రీగా ఏమి ఉండదు. గవర్నమెంట్ మీద ఆధారపడే పెట్టుబడిదారు విధానం అనేది కంటిన్యూ అవుతుంది. వీళ్ళు అట్టేటప్పుడు ఏ ఇది తీసుకోకూడదు. గవర్నమెంట్ దగ్గర నుంచి ఏ రకమైన వస్తువులు కానీ లేకపోతే రిబేట్లు కానీ ఏవి కూడా పొందకూడదు వీళ్ళు. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా వీళ్ళు కల్పించినప్పుడు వీళ్ళు గవర్నమెంట్కి కానీ ప్రజలకు కానీ బాధ్యత వహించాలి, వాళ్ళ మీద కంట్రోల్ ఉంటుంది. ప్రతి కంపెనీకి ల్యాండ్ ఎందుకు తక్కువ ఇస్తారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎందుకు ఫ్రీగా ఇస్తారు? అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాళ్ళు సంపాదించారా? లేదు కదా. ప్రభుత్వ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని వాడుకున్న ప్రతి కంపెనీ కావచ్చు, ప్రతి సంస్థ కావచ్చు, ఖచ్చితంగా బాధ్యత వహించాలి. ప్రభుత్వం వాటి మీద కంట్రోల్ ఉండాలి, ప్రజలకు కూడా బాధ్యత వహించాలి. సో ఇప్పుడు మనం కంపెనీ పెడితే లోకల్కే ఉద్యోగాలు.